అందరికీ నమస్కారం. లిక్కర్ కేసులో వాళ్ళకి నార్కో ఎనాలసిస్ టెస్ట్ తప్పదా? ఈ టెస్టు చేసిన తర్వాత అసలు నిందితుడు, అంతిమ లబ్ధిదారుడు అరెస్టు తప్పదా? ఇక ఈ వీడియో పూర్తి వివరాలను కానీ తెలుసుకున్నట్లయితే, నూతనంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడుగా సంవత్సరం రోజులు కావస్తుంది. ఈ సంవత్సరం రోజులు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 4-5 నెలల తర్వాత లిక్కర్ కుంభకోణంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రత్యేక దర్యాప్తు బృందమైనటువంటి సిట్టు అనేక కోణాలలో లిక్కర్ కుంభకోణం, లిక్కర్ స్కామ్ను విచారిస్తూ ఇంచుమించు ఇప్పటికి దాదాపు 9 మందిని ఇందులో అరెస్టు చేయడం జరిగింది. ఈ 9 మందిలో కూడా ప్రధానంగా ఒక 5గురు నిందితులు ఉన్నారు. అందులో రాజ్ కసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, అప్పుడు సీఎంఓలో ప్రత్యేక కార్యదర్శి, ఇక జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప, ఇకపోతే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ ఐదుగురు కూడా ప్రధానంగా ఈ మద్యం స్కామ్ని నడిపించినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు దాకా దర్యాప్తు బృందం చేసినటువంటి దర్యాప్తును బట్టి ఇక 9 మంది వేరు వేరు వ్యక్తులు 9 మంది ఉన్నారు, మొత్తం కలిసి 9 మంది. ఇందులో ఈ ఐదుగురే ప్రధానంగా దీనికి బాధ్యత వహిస్తూ, అంటే అరెస్టు కాకుండా మిథున్ రెడ్డి కూడా బయట ఉన్నాడు. వీళ్ళు ప్రధానంగా బాధ్యత వహిస్తూ లిక్కర్ కుంభకోణాన్ని, లిక్కర్ స్కామ్ని నడిపించడం జరిగింది. అంటే లిక్కర్ మందు తయారీదారు డిస్ట్రిబ్యూటర్ల నుంచి ముడుపులు స్వీకరించి రాజ్ కసిరెడ్డి ద్వారా అనేక అనేక మార్గాలలో అంతిమ లబ్ధిదారుడికి చేరడం జరిగింది. ఇప్పుడు సిట్టు దర్యాప్తు కూడా చివరి దశకు వచ్చి అక్కడ ఆగిపోయింది. అంతిమ లబ్ధిదారుడు తేల్చే దగ్గర ఆగిపోయింది. అంటే అంతిమ లబ్ధిదారుడు ఎవరు అందరికీ తెలుసు, దర్యాప్తు బృందానికి తెలుసు, ప్రభుత్వ పెద్దలకి తెలుసు, ప్రతిపక్ష నాయకులకి తెలుసు, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ కోర్టుకు కావలసిన విధంగా దర్యాప్తులో ఆ పేరు బయటికి రావాలి.
దర్యాప్తులో ఆ పేరు బయటికి రావాలంటే ఇప్పుడున్న ఈ ఐదుగురు నిందితులు కూడా వాళ్ళ దగ్గర ఎన్నిసార్లు సిట్టు కస్టడీలోకి తీసుకుని విచారించినా వాళ్ళ నోట్లో నుంచి చెప్పించలేకపోతుంది. వాళ్ళ ముందు ట్రాన్సాక్షన్ జరిగిన ఎవిడెన్స్లు పెట్టినా కూడా వాళ్ళు మౌనంగా ఉన్నారు తప్పితే పూర్తి వివరాలు బయటికి చెప్పట్లేదు. కొంత ఒక ముందు స్టెప్ కేసి రాజకేశ్ రెడ్డి మాత్రం అంతిమ లబ్ధిదారుడు ఎవరో చెబితే నేను ఇంకా ప్రాణాలతో మిగలను, ఆ పేరు నేను చెప్పకూడదు, చెబితే నేను ఇంకా ప్రాణంతో ఉండను, భూమి మీద ఉండలేను అనే విధంగా చెప్పడం జరిగింది. అంతిమ లబ్ధిదారుడు అందరికీ తెలుసు, కానీ వాళ్ళ నోటి గుండా చెప్పాల్సిన బాధ్యత దర్యాప్తు బృందం పైన ఉంది. ఇక ఈ విధంగా ఎన్నిసార్లు కస్టడీకి తీసుకున్నా కూడా వాళ్ళ నోటిలో నుంచి బయటకు చెప్పించలేని అప్పుడు దర్యాప్తు బృందానికి ఉంటున్నటువంటి ప్రత్యేకమైన ఒకే ఒక మార్గం నార్కో ఎనాలిసిస్ టెస్ట్, live detector టెస్టులు. ఈ నార్కో ఎనాలిసిస్ టెస్టులు అనేవి నిందితులు కాకుండా ఉన్న వ్యక్తులకి చేయాలంటే కోర్టు ద్వారా ప్రత్యేకమైన పర్మిషన్ కావాలి. ఎందుకంటే డైరెక్ట్ దర్యాప్తు బృందానికి, పోలీసులకి నిందితుల మీద నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేసేటటువంటి హక్కు వాళ్ళకి లేదు. ప్రత్యేకమైన పరిస్థితులలో ప్రత్యేకమైన అనుమతితో మాత్రమే ఈ రకమైన టెస్టులు చేయాలి. ఎందుకంటే ఈ టెస్టులో ఒక్కోసారి ప్రాణాపాయ స్థితి కూడా వస్తుంది. అందుకని కోర్టు ఎప్పుడు ఈ టెస్టులకు అంత తొందరగా అనుమతి ఇవ్వదు. బలమైన కారణాలు ఉండి వాళ్ళు సమాజానికి బలమైన ద్రోహం చేసి బలమైన నష్టం చేసినటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే కోర్టు దీనికి అనుమతిస్తుంది. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ మద్యం స్కామ్ అనేది చాలా గుదిబండ లాంటిది. ఆర్థికంగా నష్టం చేయడమే కాకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడినటువంటి ప్రత్యేకమైన కేసు ఇది. కాబట్టి ఈ కేసులో కోర్టు కూడా అనుమతిచ్చేటటువంటి అవకాశం ఉంది. రికార్డు పరంగా 3,200 కోట్లని పైకి చెబుతున్నప్పటికీ కూడా దాదాపు 3 లక్షల కోట్ల స్కామ్ అనేది ఇందులో ఉంది. ఈ రాజకేశ్ రెడ్డి ద్వారా డబ్బుని అంతిమ లబ్ధిదారుడికి తరలించడానికి మధ్య మార్గంగా అనేక వ్యవస్థలు కూడా పనిచేశాయి. ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగులుగా చలామణి అవుతూ అక్రమ సొమ్ముని సరఫరాకి ప్రభుత్వం వాళ్ళని వినియోగించింది. కొంతమంది మేము అక్రమ సొమ్ము చేరవేయడానికి పనిచేస్తున్నామని కొంతమంది తెలిసి వాళ్ళు వాళ్ళకి సొంతంగా జరుగుతున్న లబ్ధితో తృప్తి పడుతూ ఉన్నారు. కొంతమంది ఏమో ఇది తప్పని తెలియకుండానే ఊబిలో ఇరుక్కోపోయారు. ఈ విధంగా money transaction, money operating, money observation అనే ఏజెన్సీలను ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రభుత్వం ద్వారా జీతాలు చెల్లిస్తూ మంచి మంచి విద్యావంతులైనటువంటి ఐఐటి నిపుణులను కూడా సివిల్స్ గ్రూప్ 1 పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి మేధావి యువకులను కూడా ప్రభుత్వం వాళ్ళకు తెలియకుండానే దీంట్లోకి దించేసింది. కాబట్టి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ స్కామ్, ఈ కుంభకోణం యొక్క మూలాలను తేల్చాలి, దీని అంతిమ లబ్ధిదారుడు ఎవరో కనిపెట్టాలి. చిట్ట చివరికి 2024 ఎలక్షన్లలో ఎలక్షన్ ఖర్చులకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా అన్ని కాన్స్టిట్యుయెంట్లకి కూడా ఈ డబ్బులను సరఫరా చేయటం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక చాలా మొత్తం డబ్బుతో బంగారు కొనుగోలు చేయటం జరిగింది. ముంబై కేంద్రంగా చేసుకొని అనేక కంపెనీలని ఏర్పాటు చేసి, ఊరు పేరు అడ్రస్ లేనటువంటి కంపెనీలను ఏర్పాటు చేసి, ఆ కంపెనీ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకి మేము డైరెక్ట్లో అని కూడా తెలియదు, మా కంపెనీ ఉందని కూడా తెలియదు. అటువంటి వాళ్ళ పేరు మీద కంపెనీలను ఏర్పాటు చేసి ఈ డిస్టలరీల నుంచి డైరెక్ట్గా వాటి నుంచి అనేక మార్గాల ద్వారా చిట్ట చివరికి అంతిమ లబ్ధిదారుడుగా బంగారు రూపంలో కొంత, క్యాష్ రూపంలో కొంత చేర్చడం జరిగింది. ఇక విస్తుపోయే విషయాలు ఈ మధ్య వస్తూ ఉన్నాయి. ఆఫ్రికాలో ఒక ప్రత్యేకమైన బిజినెస్ చేయటానికి, మినరల్స్ బిజినెస్ చేయటానికి, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్ చేయటానికి, అంటే మన దేశంలో కాకుండా వేరే దేశంలో వ్యాపారాలు పెట్టడానికి కూడా ఈ డబ్బును వినియోగించారు అని తెలుస్తుంది. అనేక మార్గాల ద్వారా ఇతర దేశాలకు వీటి డబ్బును తరలించి కొత్త కొత్త రోజు రోజుకి కొత్త కొత్త పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. ఆ వేరే దేశంలో వ్యాపారాన్ని విస్తరించాలి అనే ప్రయత్నం మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబో ప్రయాణం అవుతూ బెంగళూరు ఎయిర్పోర్ట్కి పోవడంతో అక్కడ పోలీసులకు పట్టుబడి, అంటే అతని మీద ఆల్రెడీ లుక్అవుట్ నోటీసు జారీ చేస్తున్నారు కాబట్టి బెంగళూరు ఎయిర్పోర్ట్ అధికారులు ఆంధ్రప్రదేశ్ సిట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వీళ్ళు పోయి ఎక్కడ అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. వెంకటేశ్వర నాయుడు అనే ఒక అతను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు కూడా కొలంబో పారిపోవటానికి రెడీగా వెళ్ళిపోయి ఉన్నారనమాట. ఇంకా అనేక పేర్లు, ప్రణయ్ రావు అంట, అనేక కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. కాబట్టి ఇందులో ఉన్నటువంటి మూలాలను, అంతిమ లబ్ధిదారుల్ని వీళ్ళ చేత చెప్పించటానికి సిట్టు దర్యాప్తు బృందానికి ఉన్నటువంటి ఏకైక మార్గం narco analysis test, lie detector test. అతి త్వరలో వీళ్ళ మీద, వీళ్ళ ఐదుగురు రాజ్ కసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళ ఐదుగురి మీద కూడా నార్కో ఎనాలిసిస్ మరియు లైవ్ డిటెక్టర్ పరీక్షలు చేసి వాస్తవాలను రాబట్టేటటువంటి అవకాశం ఉంది. లైవ్ డిటెక్టర్ పరీక్ష అంటే వీళ్ళని ఒక రకమైన ట్రాన్స్లోనికి పంపించి వాళ్ళ నుంచి నిజాలు రాబట్టేటటువంటి ఈ పరీక్షని ఉపయోగించడం ద్వారా వాస్తవాలు బయటికి వెల్లడయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ టెస్టుకి కోర్టు అనుమతి కోరుతున్నారని తెలిసిందో అప్పుడే అంతిమ లబ్ధిదారుల వణుకు మొదలయ్యింది. దానివల్ల వాళ్ళు తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతూ ఉన్నారు. అతి త్వరలో, అతి తొందరలో ఈ టెస్టులు చేసేదానేందుకు కోర్టు అనుమతి పొంది అంతిమ లబ్ధిదారుడు పేరు బయటకు తీసుకొచ్చి వాళ్ళను కూడా అరెస్టు చేసి ఈ స్కామ్కి ముగింపు పలికే అవకాశం ఉంది అని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అంటే అంతిమ లబ్ధిదారుడు తేల్చే వరకు సిట్టు దర్యాప్తు బృందం నిద్రపోదు. ప్రజల ఆరోగ్యతో చెలగాటమాడి ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడటమే కాకుండా ప్రభుత్వ సొమ్మును కూడా పక్కదారి పట్టించి దుర్వినియోగం చేసినటువంటి ఈ యొక్క స్కామ్ని ప్రభుత్వం ఊరికే వదలదు. ఖచ్చితంగా దీంట్లో ఫలితాలను బయటికి తెస్తుంది. ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.